ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ మధ్య మీకు చెప్పాను టెంపుల్ విజిట్ చేయడానికి వచ్చానని, మారికణమమ్మ టెంపుల్. ఆమెను విజిట్ చేస్తే చాలు మనసంతా ధన్యమవుతుంది, మన జీవితం కూడా ధన్యమైపోతుంది అనేలాగా ఉంటుంది అమ్మవారు. ఆ అమ్మవారి పేరు ఈ డ్యాముకు కూడా పెట్టారు. మరొక పేరు కూడా ఉంది, వాణి విలాస సాగర్ అని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ డ్యాము వాటర్ ఎలా పొంగిపోతుందో, చాలా ఎక్కువ అయ్యాయని నీరు వదులుతున్నారు ఇప్పుడు. సో ఈ నీటి వల్ల చాలామంది రైతులు బ్రతుకుతున్నారు, వ్యవసాయం కోసం వాడుతున్నారు ఈ నీటిని. ఈ నీరు చిత్రావతి, గంగా, సరస్వతి నదులు కూడా ఇందులో కలుస్తాయని కూడా హిస్టరీ ఉంది. సో చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ కింద ఉంది చూడండి. దీనికి ఇంకో చరిత్ర ఏమంటే భారతదేశం మ్యాప్ లాగా కనిపిస్తుంది చూస్తే. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎప్పుడైనా వస్తే విజిట్ చేయండి. ఇంతకుముందు ఇక్కడ మధ్యలో దారి ఉంది, సో అక్కడ విజిట్ చేయడానికి వెళ్ళాము. కానీ ఇప్పుడైతే అది క్లోజ్ చేశారు, వెళ్ళడానికి వీలు లేదని చెప్పారు. సో అందుకే ఇక్కడ మేము బయటే నిలబడి చూస్తున్నాము. చాలామంది వచ్చారు, ఫొటోస్ కూడా అలానే తీసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. సో అమ్మవారు వీపు అడ్డం పెట్టడం వల్ల ఇక్కడ ఈ డ్యామ్ కడతారని ప్రతిదీ చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మీకు వీలైతే ఎప్పుడైనా మీకు కర్ణాటక పావగడ, హిరియూరు, చిత్రదుర్గ డిస్టిక్ అండి, మారికణం అంటే చాలు చెప్తారు. సో మీరు విజిట్ చేయండి టెంపుల్ని. సో డ్యామ్ కూడా చాలా బాగుంది. లాస్ట్లో కోతి కనిపించిందండి, అందుకే మా పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు, అందుకే వీడియో తీయడం జరిగింది. Thank you so much.